ఎప్పటి నుంచో ఈ స్టోరీ చెప్పాలనుకుంటున్నా, అస్సలు కుదరట్లేదు. ఏదో ఒక అడ్డంకం వస్తానే ఉంది ఈ స్టోరీ చెప్పాలని స్టార్ట్ చేసిన కాడ నుంచి. మొన్న నైట్ ఇలానే అనబెలా అని స్టార్ట్ చేశానో లేదో కరెంటు పోయింది. భయమేసింది. ఇంట్లో నేను మా బావ ఇద్దరం ఒక్కలే ఉన్నాము. వెయిట్ చేయకుండా డైరెక్ట్గా స్టోరీలోకి అయితే వెళ్ళిపోతాను. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కొన్ని ప్రేతాత్మలు మన దగ్గర ఉన్న అంటే మన ఇంట్లో ఉన్న వస్తువులోనే ఉంటాయి. ఒక్కోసారి అవి మనం తెలుసుకోలేము. మన బట్టల్లో ఉంటాయి, మన అంటే మనం వాడే వస్తువుల్లో కానీ వస్తాయన్నమాట. కొంతమంది చనిపోయిన తర్వాత ఆత్మలుగా తిరుగుతారు కదా, వాటికి కరెక్ట్గా వాళ్ళకి సెట్ అయ్యే శరీరం దొరక్క బొమ్మల్లో లేకపోతే జీవం లేని వస్తువులోకి వెళ్ళిపోతాయి. అలా జరిగిన రియల్ స్టోరీనే ఇది. ఒక చిన్న బొమ్మలో ఉన్న ఒక ప్రేతాత్మ స్టోరీ. ఈరోజు మనం చాలా డేంజర్ ఇంకా మరియు చాలా షాకింగ్ అయిన స్టోరీని డిస్కస్ చేద్దాం. ఈ స్టోరీ నైన్టీన్ సెవెంటీస్లో జరిగింది. రియల్ అనబెలా డాల్ నైన్టీన్ సెవెంటీన్లో స్టార్ట్ అయింది ఈ స్టోరీ. డోనా అనే ఒక అమ్మాయి నర్సింగ్ స్టూడెంట్. తన అమ్మ తనకి తన బర్త్డే గిఫ్ట్ అని చెప్పి ఈ డాల్ అయితే గిఫ్ట్ చేసింది అనమాట. తను ఆ డాల్ని చూసి చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు డాల్తోనే ఉండేది, డాల్ దగ్గరే పడుకునేది. నైట్ పడుకున్నప్పుడు డాల్ పక్కన పెట్టుకొని డాల్ని పడుకునేది, తనతో ఆడుకునేది, చాలా హ్యాపీగా ఉంది. అయితే కొన్ని డేస్కి వాళ్ళు అంటే కాలేజ్కి వెళ్ళొస్తారు కదా, తను తన ఫ్రెండ్ కాలేజ్కి వెళ్ళొస్తారు. డైలీ డాల్ ఒక ప్లేస్లో పెట్టేసి వెళ్తే అది వాళ్ళు వచ్చి చూసేసరికి ఇంకో ప్లేస్లో ఉండేది. స్టార్టింగ్లో వాళ్ళు అంతగా గమనించలేదన్నమాట. కొన్ని డేస్ తర్వాత వాళ్ళు గమనిస్తే కొన్ని డేస్ తర్వాత వాళ్ళు గమనించింది ఏంటంటే ఆ డాల్ ఒక్కోసారి అంటే వేరే రూమ్లో ఉండేది, ఒక్కోసారి వచ్చి డోర్ దగ్గర కూర్చునేది. అది వాళ్ళకి అర్థం కాలేదు ఇలా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి. ఈ బొమ్మ దానంతట అలా ఎలా వెళ్ళిపోతుంది, చైర్లో కూర్చుంటుంది. ఒకరోజు వాళ్ళకి ఆ డాల్ దగ్గర బ్లడ్తో హెల్ప్ మీ హెల్ప్ మీ అని రాసిన ఒక నోట్ కనిపించింది. అది చూశాక డోనా తను తన ఫ్రెండ్ చాలా భయపడ్డారు. డాల్లో ఎవరైనా ఉన్నారా, ఏదైనా ఆత్మ ఉందా అని డోనా మరియు యానీ, తన ఫ్రెండ్ పేరు యానీ, వాళ్ళకి అనిపించింది. అయితే పారానార్మలిస్ట్ని పిలిపించారు పిలిపించారు పిలిపించాక వాళ్ళకి ఈ డాల్ చూపిస్తే వాళ్ళు ఈ డాల్ని చూసి చెప్పారు, ఈ డాల్లో ఒక సెవెన్ ఇయర్స్ పాప ఆత్మ ఉంది, అది డోనాకి చాలా కనెక్ట్ అయి ఉంది, అందుకే డోనాని వదిలి వెళ్ళలేకపోయింది, డోనా మీద చాలా ప్రేమ పెంచుకుంది అని వాళ్ళు చెప్పేసరికి డోనా మనసు కరిగిపోయి నేను ఈ డాల్ని నా దగ్గరే ఉంచుకుంటాను, చిన్నపిల్ల ఆత్మే కదా అని చెప్పేసి డోనా సీరియస్గా తీసుకోకుండా ఆ డాల్ని తన దగ్గరే ఉంచుకుంటది. డోనాకి ఒక మేల్ ఫ్రెండ్ ఉన్నాడు, అంటే బాయ్ ఫ్రెండ్. ఆ బాయ్ ఫ్రెండ్ డోనా ఇంటికి వస్తాడు. అప్పుడు ఆ డాల్ని చూస్తాడు, డాల్తో మాట్లాడుతున్నట్టే ఉంటాడు. అయితే నెక్స్ట్ డే నైట్ ఏం జరిగిందంటే డోనా తన ఫ్రెండ్ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి చూస్తే అతను గాయాలతో పడుకొని ఉంటాడు. ఏంటి ఏం జరిగింది, ఈ డాల్ ఇక్కడ ఎందుకు ఉంది అని అడిగితే డోనాకి అతను చెప్తాడు, ఇది నన్ను ఏదో చేస్తుంది, నన్ను చంపేసిద్ది అని చెప్పి భయపడతా డోనాకి చెప్తాడు. డోనా మళ్ళీ భయపడి ఇంతకు ముందు వచ్చిన పారానార్మలిస్ట్ దగ్గరికి డోనా కాల్ చేసి రమ్మని చెప్తుంది వాళ్ళకి. వాళ్ళు వచ్చిన తర్వాత టూ అవర్స్ వరకు ఆ డాల్ని అబ్జర్వ్ చేసిన తర్వాత చెప్తారు, ఇందులో ఉంది ఒక సెవెన్ ఇయర్స్ పాప ఆత్మ కాదు, ఒక పెద్ద ప్రేతాత్మ. అది డోనా బాడీని తీసుకోవాలి అని చెప్పి, డోనాని చంపేయాలి అని చెప్పి ఆ ప్లాన్లో ఉంది. అందుకే డోనా దగ్గరికి ఎవరు వస్తున్నా వాళ్ళని దూరం చేయాలి అని చెప్పి తన బాయ్ ఫ్రెండ్ని అంత బ్లడ్ వచ్చేలా కొట్టింది. అందుకే డోనా దగ్గరికి ఎవరు వచ్చినా వాళ్ళని వదిలిపెట్టదు అని చెప్పేసి డోనా ఒకసారిగా భయపడిపోతుంది, నన్ను వదిలిపెట్టదా ఈ డాల్ అని చెప్పేసరికి. వాళ్ళు పిలిపించిన పారానార్మలిస్ట్ famous Ed and Ed Lorraine అనమాట. వాళ్ళు చాలా ఫేమస్. వాళ్ళు చెప్పారు, మీకేం కాదు, ఈ డాల్ని నాతో పాటు అంటే మాతో పాటు మేము తీసుకెళ్తాము, ఈ డాల్ వల్ల మీకేం జరగనేము, మాతో పాటు తీసుకెళ్తాము అని చెప్పి ఆ డాల్ని తీసుకొని అయితే వెళ్ళిపోతారు. డాల్ని తీసుకెళ్తున్న టైంలో ఆ డాల్ కార్ బ్రేక్స్ ఫెయిల్ అవ్వడం ఇంకా చాలానే అలానే చాలా జరుగుతాయి. వాళ్ళ డాలే చేస్తుంది అని వాళ్ళకి తెలిసి వాళ్ళ దగ్గర హాలీ వాటర్ ఉంటే ఆ హాలీ వాటర్ డాల్ మీద అయితే పోస్తారు. ఇంకా ఒక మ్యూజియంకి అయితే తీసుకెళ్తారు. వాళ్ళ లాంగ్వేజ్లో ఒక పెద్ద నోటే పెడతారనమాట, ఈ డాల్ని ఈ కేజ్ నుంచి తీయకూడదు అని చెప్పి, అదొక ఈవిల్ డాల్ అని చెప్పేసి. ఆ కేజ్లో పెట్టేటప్పుడు ఆల్సో వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయి. ఎలాగో అలా అయితే ఆ కేజ్లో అయితే పెట్టేస్తారు. ఇది ఒక రియల్ స్టోరీ అనమాట. దీని మీదే ఒక హారర్ ఫిల్మ్ ఆల్సో ఉంది ఇంగ్లీష్లో. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటికీ ఆ డాల్ ఆ మ్యూజియంలోనే ఉంది. కొన్ని months two three months back ఏమో ఆ డాల్ కనిపించట్లేదని రూమర్స్ వచ్చాయి. ఆ డాల్ని చూసుకుంటున్న కేర్ టేకర్ సడన్గా చనిపోయారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ డాల్తో జర్నీ చేసిన తర్వాతే. ఇవన్నీ అంటే వన్ బై వన్ కనెక్టెడ్ అనమాట. మనం చూడకుండా ఏది చెప్పకూడదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ స్టోరీ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఓకే, ఉంటాను మరి. Bye. Thank you for watching.